Hello everyone, welcome back to our channel. బుల్లితెర నటి Anshu రెడ్డి. Anshu రెడ్డి అనే కన్నా ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో నర్మదా క్యారెక్టర్లో నటిస్తున్న అమ్మాయి అంటే ఈజీగా అర్థమైపోతుంది చాలా మందికైతే. మరి నర్మదా క్యారెక్టర్లో నటిస్తున్న Anshu రెడ్డి అయితే భార్యామణి సీరియల్తో తెలుగు తెరపైన ఎంట్రీ ఇచ్చింది. అంతకుముందు సీరియళ్ళకు రాకముందు కొన్ని షోలలో కూడా పార్టిసిపేట్ చేసింది. భార్యామణి సీరియల్ తర్వాత చాలా సీరియళ్ళు చేసినా తనైతే ఎక్కడా కూడా పేరు కానీ గుర్తింపు కానీ పొందలేదు. నర్మదా క్యారెక్టర్ ద్వారా అయితే ఆడియన్స్కి అయితే బాగా దగ్గరైంది Anshu రెడ్డి. మరి గతంలో అయితే రెండు వేల ఇరవై ఒకటిలో అయితే కొంతమంది సెలబ్రిటీల మధ్య అయితే ఈమెకైతే ఎంగేజ్మెంట్ జరిగింది సౌమిత్ రెడ్డి అనే వ్యక్తితో. కానీ కొన్ని కారణాల వల్ల మా పెళ్ళి అయితే పీటల వరకు వెళ్ళలేదు అని అయితే ఒక లేటెస్ట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే చెప్పుకొచ్చారు Anshu రెడ్డి. అలాగే అప్పుడు బాధపడ్డాను కానీ ఇప్పుడైతే లైట్ తీసుకున్నాను, తను అయితే అన్లక్కీ ఫెలో అందుకే నన్ను వదులుకున్నాడని చెప్పేసి నేనైతే లైట్ తీసుకున్నానని చెప్పింది Anshu. Anshu రెడ్డి వాళ్ళ సిస్టర్ అమూల్య కూడా కొన్ని సీరియల్స్లో నటించారు. కానీ ఇప్పుడైతే ఆవిడ ఫ్యామిలీ లైఫ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మరి మీలో Anshu చేస్తున్న నర్మదా క్యారెక్టర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే వీడియోని అయితే లైక్ చేసేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.